అని దేవుడు చెప్పడం జరిగింది అందుకనే వారి బలి అర్మల హృదయం ద్వారా దేవుని మాట విరుగు ద్వారా మనము కప్పించి పని చేయాలి దేవుని మాట విరుట చాలా శాస్త్రమైనటువంటి సమయం ద్వారా దేవుడు ఆ టైంలో వారి చాలా అద్భుతంగా చెప్పించడం జరిగింది దేవుడు స్వల్పం అలాగే లూ దేవు సంగం ఆ రీతిగా దేవుని యొక్క వాక్కును దేవుని యొక్క మాటను జీవితంలో ఆశ్రయంగా మనము చేసుకోవాలి ఆత్మీయ జీవితంలో కూడా దేవుడి కొరకు అటువంటి ఆశ మనము ఎక్కువగా కలిగి ఉండాలి ఆ రీతిగా ఉన్నప్పుడు దేని ఉన్నతమైన నడిపేపు మన జీవితాల్లో మనకి ఉండాలండి ఆ రీతిగా మనం చూసినట్లయితే ఒక యోహాంశ వార్త శృత యోహాంశ వార్త ఎరుదవ అని తీర్థం ఎనిమిది నలభై నాలుగు మీరు మీ తండ్రి అపమాన సంబంధులు మీ తండ్రి దురాస నెరవేర్చు నాడు ఆదరణ వాడు నర్మంతకులయ్యి సత్యమందు దీక్ష వాడు వాని ఎందుకు సత్యమే వాడు అబద్ధం ఆడినప్పుడు తన స్వభావం అనుసరించే మాట్లాడడం వాడు అబద్ధి అబద్ధమునకు జనకుడై ఉండదు కాబట్టి అభవాది సాతంగాడి యొక్క స్వభావం ఏంటంటే వాడు నుంచి కూడా సత్యం లేదు నిలిచిన వాడు అనే కాదు అదే దేవుడు నిజమో అంటే వాడు ఏమంటాడు లేదు లేనిది అబద్ధం అంటాడు దేవుడిది మంచిదే అంటే వాళ్ళ ఏమంటాడు లేదు లేనిది అంటే లేదంటే దేవుడి వర్గం కాదు దేవుడు గురించి కుదురుతుంది అని వాళ్ళు చెప్తా ఉన్నారు అందుకనే మన యొక్క మనస్సు అనే యొక్క హృదయంలో దేవుని వాక్కు ద్వారా మనం ఎప్పుడు కూడా ప్రతించబడాలి అనిపించబడాలి లేదంటే మనము మన జీవితంలో విజయాన్ని పొందుకోలేము అందుకని దేవుని యొక్క వాక్కు అనే సరిహద్దులో మనం దాటుకోవడం సాధారణంగా భారతీయ సంస్కృతిలో కూడా లక్ష్మణుడు ఏం చేస్తారు ఒక రేఖనే గెలుస్తారు గీత గెలుస్తారు జాగ్రత్త సీత ఏం చేస్తారా రేఖనే జాగ్రత్త అంతే కుజిలో పడిపోయింది అంటే ఉదాహరణ చెబుతున్నారు అందుకనే దేవుడు మనక సరైన నియమించారు ఆయన బాబు సరిగ్న నియమించారు దాంట్లో మనం గెలిచి ఉన్నప్పుడు మనకు క్షేమం కలుగుతారు దీవెనకుంటాదండి అందుకనే క్షేమ దీవెన దేవుని యొక్క వాక్ ప్రకారము మనము జీవించాలి మరి దేవునికి మనము సమయము ఎంత ఇస్తున్నాము మన జీవితంలో దేవుని సన్నిధానాలకు రావడానికి ఎంత సమయం మనము దేవిస్తున్నాం దేవుని యొక్క సమయము మరి పది గంటలైతే మనం దేవిగా దేవుని సమయానికి మనము సన్నిధానానికి వస్తున్నాము దేవుని యొక్క ప్రార్థనలో పాల్గొంటున్నాము అయితే దేవుడిచ్చిన కనుక మనం వెంటనే రాలేకపోతే కనుక దేవుని యొక్క మరి వెళ్ళిన దీయలు కూడా మనం సంపూర్ణంగా పొద్దుకోలేదు ఎందుకంటే దేవుణ్ణి మనము వెయిట్ చేయించినట్టు అవుతుంది కదా దేవుని మనం వెయిట్ చేయించినట్టు మనల్ని మనం వెయిట్ చేసుకున్నట్టు కాదు మనం అనుకున్న సమయం రాకపోతే దేవుణ్ణి మనము వెయిట్ చేయించినట్లు అంటే లోపల ఎవరికైనా పది గంటలు వస్తానని చెప్పి పద్మలు దాంట్లో వస్తే లేట్ చేస్తే వారు ఏమంటారు బాగున్నాక ఏం పర్లేదా ఇంత ఇద్దరు ఏంటి అని వారు అడుగుతారు కొంతమంది అయితే మామూలుగా ఉంటే పర్లేదు కొంతమంది అయితే దిగే కానీ మాకు పదులేవా అని చెప్పారు అయితే లోకంలో ఉన్న వాళ్ళని దాంట్లో లేట్ అయినందుకు ఎంత వెసురుకుంటారు మరి దేవుణ్ణి మనము వెయిట్ చేసము సరి అన్న విషయమా దేవుని విషయం ఏ విషయమైనా సరే ఉన్న మనము దేవుని కనపరిచి ఆయన ఇచ్చిన సరిహద్దు అనే సమయంలో మనం చక్కగా ఆయన దగ్గరగా వచ్చి ఆయన ఆరాధించినట్లయితే దేవుడు మనకు ఊహించిన వాళ్ళకైతే గొప్ప కార్యాలయం దీవులు ఇస్తారు గడిచిన కొద్ది రోజుల క్రితము అమెరికా దేశంలో ఏం చేశారంటే చేశాడంటే పనుకునే వ్యక్తి తన ప్రమాణ స్వీకాలను కలిసిన సాధారణంగా కూడా వైద్యుల మీద వాగ్దానం చేసి అవర్ధికంగా వాగ్దానం చేసిన వైద్యుల వాగ్దానం చేసి వారి హాస్పితి వెళ్ళిపోతారు ఆయన ఏం చేశారంటే వారి ముందు ఎవరు కూడా చేయని విధంగా ఐదుగురు పాశ్వరాన్ని పిలిచి ఐదుగురు పాశద్యాల ద్వారా సర్వ ప్రపంచాన్ని తెలిసేటట్టుగా దేవుని యొక్క శక్తి ప్రార్థన చేయించుకునే ఐదు ద్వారా అన్ని జన్మల ముందు దేవుని మహిపరచే వాక్యమైన సరినద్ దృష్టిలో పెట్టుకుని ఎవరేమనుకున్నా పర్లేదు అపోజిషన్ పార్టీ ఏమనుకున్నా నాకు అనవసరం కానీ నా దేవుని మంగింపరచబడాలి దానిలో ఒక వ్యక్తి దానితో తో చంపపోయారు అయితే ప్రమాదం సతీష్ దేవుడే కదా ఆయన నిలబడి అక్కడ విజయవంతుడు ఆయన మరుగుపరచబడాలని చరిత్రలో ఎవరు కూడా చేయని విధంగా ఐదు మాస్టర్ ప్రార్థన చేయించి కాంతసేపు అప్పుడు ప్రమాణం చేశారు చాలా మంది అన్నారు ఆయన ఇచ్చిన సరిహద్దులు దాటాడు రాజకీయంగా చెప్పారు కానీ అయ్యవంతుడు నెలకొంటుంది నాకు అనవసరం నా దేవుడి ప్రకారం ఆయన సరిగతి ప్రకారం నడుచుకుంటాను మీ ప్రకారం కాదు దేవుడిని చాలా మంది దైవశాఖలు సందర్శించారు ప్రపంచం అంతటా కూడా దేవుని తరపు అలాగా మనము నిలవాలి అనేక దృశ్యాలు మన జీవితంలో తప్పక క్ష్యామ ఉంటాదండి అందుకనే మన హృదయాలు మరొకసారి దేవుడి సిరువైన మనం తీసుకొచ్చాం అయితే నువ్వు నేను మరొకసారి మీ యొక్క శరీరాన్ని కోసం అర్పించాలి మీరు తీసుకొచ్చుండగా మరలా హృదయాన్ని దర్శించండి నా హృదయాన్ని నాలో హృదయాన్ని ఏదైనా సరే వ్యతిరేకంగా ఏమైనా ఉన్నాయేమో దయచేసి వారి తొలగించండి అని మనం అడుగుదాం అందుకనే అంతర్యాన దేవుడు ఏం చెప్పారంటే గురువులను దేవుడు చేస్తారని చెప్పారు మంచి వాటిని మరి అలాగే మరి చేస్తారు దేవుడుగా విభజిస్తారు అందుకని మన హృదయంలో సమస్తం ఏదైతే మరి ఒకవేళ దేవునికి ఐశ్వర్యవైతే దాన్ని తీగలు సమధుడిగా ఆయన స్వగ్రం అదే లూయండి దేవుడి వాళ్ళకి సజీవమైనది సద్ధ్యమైనది ఈ లోపమానవులు అయితే అబద్ధములు మసతరులు అన్ని కూడా చాలా బాగుంటాయి స్టార్టింగ్లు దాన్ని చివరికి వచ్చేసరికి దాని అనుభవం ఏంటో మనం అదే దేవుల్లో ఉంటే ఎంట్రీ గేమ్ మరి వాసము దేవుల్లో మనం సరిగ్గా జీవించగలము మరి అనన్య సతీరాలు కూడా వారు ఏం చేశారు లోకంలో పడిపోయారు లోకంలో పడి దేవుని సరిహద్దును దాటి వారు అపమానకి వారి జీవితాన్ని వచ్చినప్పుడు దేవుని గొప్పని కోల్పోయే వారి సమస్తమైన జీవాన్ని కోల్పోయారు అందుకని దేవుని సగమ ఈ లోకంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి మరి గొర్రె సర్వమ గొప్పపోని అనేక మన లోకంలో ఉంటూ ఉన్నాయి అరీతిగా దేని యొక్క వాక్ లేదో దేవుని యొక్క బో లేదో జాగ్రత్తగా మనం గమనించాలి అందుకనే అరీతిగా దేవుని అడగాల ప్రతి విషయంలో ప్రభావం మీరు నాతో మాట్లాడండి అని మనము అడగాలి మరి అరీతిగా ఊళ్ళో ఏమైందంటే మరి ముగ్గురు వ్యక్తులు వైద్య ముగ్గురు కూడా అమ్మాయి అంటారు ఆ ముగ్గురు అమ్మాయిలు ఏం చేస్తారంటే అందరి వెళ్ళిపోయి మరి దానం చేసేసి మరి మా దగ్గరికి రండి మేము మీకు మంచి మార్గాన్ని చూపిస్తాము అని చెప్పి ఇదే సరైన మార్గం దేవుని రక్షణ ఇదే అని చెప్పి మాయ మాటలు చెప్పి ఆ ముగ్గురమ్మాయిలో ప్రతి ఇంటికి వెళ్ళిపోయి అందరినీ వారి యొక్క స్థలాన్ని తీసుకెళ్ళిపోయి వారితో వారి ఆకర్షణీయ మాటలు చెప్పి వారికి వారి కొన్ని విషయాల్లో ఏదో సహాయం చేస్తున్నట్టు సహాయం చేస్తారంట అలాగే ఒక రెండు వందల మంది మీరు వాళ్ళకి ఏం చెప్తారంటే ఇది వచ్చిన ప్రతిసారి కూడా మీకు ఏదో ఇచ్చేస్తాం వచ్చి ప్రతిసారి కూడా ఏదో ఇచ్చేస్తాం మీకు ఆ వస్తువు లేదా ఈ వస్తువు ఏదో ఇంట్లో ఉపయోగపడేసిన వస్తువు ఇచ్చి చార్జింగ్ డబ్బులు ఇచ్చి లేకపోతే ఏదైనా సరే మీకు ఏదైనా అందించి మీకు ఫ్రీగా వాటర్ బాటిల్స్ ఇచ్చి ఏదో ఒక ఆకర్షణ పెట్టి ఒక రెండు వందల మందికి పోకేస్తారని అయితే వాళ్ళకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అవన్నీ ప్రతిసారి ఎందుకు ఇస్తున్నారంటే వాళ్ళకి దురుద్దేశం ఉంది ఎందుకంటే ఆ తోడే అనేక మందిని వారి వైపు లాగేసుకొని వారి ఇచ్చిన డబ్బుల ద్వారా మళ్ళా ఆ డబ్బులను రెండు వందల మంది ఇచ్చిన డబ్బులు పోగేసుకొని మళ్ళీ వాటిని మరి వడ్డీకి తెప్పడము ఆ డబ్బుల్లోనే మళ్ళా వారికి తిరిగి డబ్బులు ఇవ్వడం అలాగా వారి బిజినెస్ గా ఆ సేవని మార్చుకోవడం జరిగింది లోకంలో చాలా మంది ఉంటున్నారు కాబట్టి మీ గృహానికి ఎవరైనా వారు వస్తే మీరు చెప్పండి మాట్లాడే సంఘం ఉంది మాట్లాడుకు సేవకున్నారు మీరు రావద్దు అని స్థుతిగా మీరు చెప్పినప్పుడు అటువంటి వారు మీ యొక్క సరినతి దాటి కూడా లోపలికి రాలేదు అందుకని చాలా జాగ్రత్తగా ఉన్నది రోజుల్లో మాయా బోధలు అబద్ధ బోధలు దేవి వాక్యానికి వివేకాన్ని బోధలు ఎన్నో కనబడుతున్నాయి అందుకనే సత్యమేటో అబద్ధమేటో గ్రహించే వివేచన ఇవ్వండి తప్ప అని మనం అడిగినప్పుడు మనం జాగ్రత్తగా ఉంటాం ఒకటి మోసపోయిన తర్వాత చేతులు మరి కాలం తర్వాత ఆకులు పట్టుకుంటే ఏ ప్రయోజనము లేదు చేతులు కాలం ముందే ఆకులు పట్టుకుని చక్కగా చర్య చేస్తున్న మంచిదే కాబట్టి అదిగా చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళ యొక్క ఆత్మీయ జీవితములు వారి యొక్క భౌతిక జీవితంలో దేవుడి యొక్క వాక్కు ప్రకారం మనం నడుచుకున్నట్లయితే ఆయన సరిహద్దులో మనం గెలిచి ఉన్నట్లయితే వాళ్ళ క్షేమము వారి అభివృద్ధి ఉంటది అందుకనే ఆ రీతిగా శావకులుగా స్థానిక సంఘం యొక్క సేవలు ఎప్పుడు కూడా ఆ యొక్క మంచి ఆశ కలిగే గురించి ఆలోచిస్తారు పెళ్లి వచ్చిన నిష్ఠాదం వచ్చిన వచ్చిన ఇల్లు అయినా మరణించిన అన్ని విషయాలు అన్ని సంఘటనలు ఎవరు వస్తున్నారని దగ్గరికి ఎవరు వస్తున్నారు కదా కాబట్టి ఇవన్నీ కొన్ని దేవుని సేవలో దేవుని యొక్క ప్రేమతో దేవుని నడిపంతో ప్రార్థన చేస్తాం మా చేపన కాబట్టి అరీతి క్షేమంగా ఉండాలనేది మా ఆశ కాబట్టి అన్ని విషయాల్లో తరాన్ని కొరకు మనం ఆలోచిస్తున్నప్పుడు మీరు కూడా మా కోసము అదిగా ప్రార్థన చేయండి అంటే అడిగేది ఒకటి ప్రార్థన చేయండి ఈ లోకంలో క్రైస్తవులుగా మనం చేయండి ప్రార్థన ఎవరికైనా మనం ఏదైనా విమర్శలు ఎవరైనా చేయగా అందుకని మంచి కాపురే స్వర్ము తన గొర్రెలు గ్రహించను అందుకని మంచి కాపునే తన యొక్క గొర్రెల ధ్యానము పెట్టను వారు అలాగే మంచి కాపురే గురి చెప్పగా ఉన్నారు అందుకని చాలా సార్లు మా సేవ జీవితంలో కూడా మేము అదే నేను ఎప్పుడు చెబుతాం దేవుడు మన మార్గమని ఒక చోటకి వెళ్ళినప్పుడు అక్కడ ప్రార్థన చేయాలంటే ప్రార్థన చేస్తాం వాక్యం చెప్పాలంటే వాక్యం చెప్తాం ఆ తర్వాత వారు ప్రాణం ఇచ్చిన ఇవ్వకపోయినా ప్రార్థన చేసి వస్తాం ఎందుకంటే అది మా దేవుడిచ్చిన తిరుగు ఆ ప్రకారం ఎప్పుడు కూడా అన్ని విషయాల్లో సంగముల్లో అయినా నేను బయటికి వెళ్ళా స్వాగతి పాస్టర్ గారు వెళ్ళినా అదే ఆశ మేము ఎప్పుడు వెళ్తాం దేవుడు రాజ్యాన్ని అర్థమే మా ఆశ మిగతా ఏవి కూడా మాకు అనవసరం దేవు యొక్క రాజ్యానికి అర్థమే మా ఆశ సంగీతిగా దేవుని యొక్క విధంగా మన అందరూ ఉన్నాం పరమ కాపరిగా ఆయన మన గుంటూ ఉన్నారు కాబట్టి ఆయన ప్రేమ ఎరిగిందిగా ఉందో మనం అనుదేమో గ్రహిస్తూ ఆయనలో మనము లోతనం పరచుకునేట్లయితే ఆయనకు దగ్గరగా